Welcome to our channel Mana Telugu Daily Serials.
ఇల్లు ఇల్లాలు పిల్లలు సీరియల్ ఆగస్టు 6 ఎపిసోడ్. కూతురుకి గొప్పింటి సంబంధం చెయ్యాలని అత్యాశకి పోయింది భాగ్యం. చేతిలో చిల్లి గవ్వలేకపోయినా కోటీశ్వరులుగా నాటకమాడి రామరాజు కొడుకు చందుతో పెళ్లి చేసింది భాగ్యం. ఆ పెళ్లి ఖర్చులకు కావాల్సిన 10 లక్షల్ని కూడా చందు దగ్గరే లాగేసింది శ్రీవల్లి. ఇప్పుడు ఆ 10 లక్షల అప్పే ఆమె మెడకు చుట్టుకుంది. చివరికి అత్తింట్లోనే దొంగతనం చేసే పరిస్థితికి తీసుకొచ్చింది. పెద్దోడు చందు దగ్గర తీసుకున్న 10 లక్షలూ ఇస్తారా, లేదంటే నన్ను చంపి మీరు చస్తారా అంటూ పుట్టింటికి వెళ్లి పెంటపెట్టింది శ్రీవల్లి. అయితే ఈ 10 లక్షలూ తిరిగి ఇచ్చి నీ కాపురాన్ని నిలబెట్టాలంటే ఒక్కటే మార్గం, రామరాజు ఇంట్లో కన్నం వేద్దాం అని సలహా ఇస్తాడు శ్రీవల్లి తండ్రి ఆనందరావు. ఇంటి పెత్తనం నీ చేతుల్లోనే ఉంది, బీరువా తాళాలు కూడా నీ దగ్గరే ఉన్నాయి కాబట్టి ఈజీగా డబ్బుల్ని దొబ్బేయొచ్చు, దీనికంటే మనకి వేరే మార్గం లేదు అని ఆనందరావు శ్రీవల్లిని ఒప్పించడాన్ని నిన్నటి ఎపిసోడ్లో చూశాం. ఇక ఈరోజు ఆగస్టు 6 రాత్రి ప్రసారం కాబోయే ఎపిసోడ్లో ఏమైందంటే, ఇంట్లో అందరూ నిద్రపోతుంటారు, శ్రీవల్లి మాత్రం నిద్రపోకుండా అన్ని దేవుళ్లకి మొక్కేస్తుంటుంది. మా నాన్న వచ్చి మా ఇంట్లో కన్నం వేసేవరకు ఎలాంటి సమస్య లేకుండా కాపాడు తల్లి అంటూ తెగ మొక్కేస్తుంటుంది. చేసేదే వెధవ పని. మళ్ళీ ఆ వెధవ పనికి దేవుళ్లకి కొబ్బరికాయ కొడతానంటూ మొక్కుకుంటుంది శ్రీవల్లి. ఇంతలో మన ఇడ్లీగాడు ఆనందరావు దొంగ అవతారంలో ఎంట్రీ ఇచ్చేస్తాడు. ఫుల్గా ప్రిపేర్ అయి వచ్చి శ్రీవల్లికి ఫోన్ చేస్తాడు. రింగ్ వినిపించగానే శ్రీవల్లి కంగారు పడిపోతూ బయటకు పరుగుతీస్తుంది. అక్కడనుంచి లేవబోతుంటే నిద్రలో ఉన్న పెద్దోడు ఆమెపై చేయి వేస్తాడు. అనుకోకుండా వెళ్ళొద్దు, మోసం చెయ్యొద్దు అని సింబాలిక్గా చెప్పకనే చెప్తాడు. అయితే శ్రీవల్లి అతని చేతిని మెల్లగా పక్కకి జరిపి ఫోన్ పట్టుకుని బయటకు వెళ్తుంది. శ్రీవల్లి ఫోన్ లిఫ్ట్ చేయగానే, అమ్మడు, దొంగతనం చేయడానికి నేను ఫుల్గా రెడీ అయ్యి వచ్చేశాను, తొందరగా నువ్వు తాళాలు ఇచ్చి డోర్ తీసిపెడితే వచ్చి దొంగతనం చేసేస్తా, ఆ 10 లక్షలు కాజేస్తా అని అంటాడు. దాంతో శ్రీవల్లి, ఏమో నాన్నా, నాకు చాలా భయంగా ఉంది అని అంటుంది. లేదమ్మడు, నువ్వు మీ నాన్నని చాలా తక్కువగా అంచనా వేస్తున్నావు, నేను చిన్నప్పటినుంచే దొంగతనంలో పండిపోయాను, నువ్వేం టెన్షన్ పడకు, మూడో కంటికి తెలియకుండా డబ్బులు తీసుకుని వచ్చేస్తా అని అంటాడు. దాంతో శ్రీవల్లి, బయట తిరుపతి బాబాయ్ నిద్రపోతున్నాడు, చూసుకునిరా నాన్నా అని అంటుంది శ్రీవల్లి. వాడే పిల్లి పిత్రేగాడు, నన్నేం కనిపెట్టలేడు, నువ్వు టెన్షన్ పడకుండా ముందు డోర్ తీ అని అంటాడు ఆనందరావు. సరేనాన్నా, తాళాలు టేబుల్పై పెడతాను, డోర్ తీసి పెడతాను, వచ్చేయ్ అని అంటుంది శ్రీవల్లి. ఓకే అమ్మడు, కాసేపట్లో మీ నాన్న మీ ఇంట్లో దొంగగా కుడికాలు పెట్టేస్తాడు అంటూ తెగ ఎగ్జైట్ అయిపోతుంటాడు ఆనందరావు. నాన్నోయ్, నాకు చాలా భయంగా ఉంది, కాస్త జాగ్రత్త నాన్నా అని అంటుంది శ్రీవల్లి. చిన్నపిల్లలకు చెప్పాల్సిన డైలాగ్లు నాకు చెప్తావ్ ఏంటమ్ముడు? ఆరితేరిన గజదొంగకి నాకే చెప్తావా? ఫోన్ పెట్టేసి నువ్వు పనిచూడు అని అంటాడు ఆనందరావు. ఇక తాళాల కోసం గదిలోకి తిరిగి వెళ్తుంది శ్రీవల్లి. అప్పటికి పెద్దోడు చందులేచి కూర్చుని ఉంటాడు. దెబ్బకి కంగారు పడిపోతుంది శ్రీవల్లి. ఎవరు? ఫోన్లో ఎవరు అని పెద్దోడు నిలదీస్తాడు. అంటే బావా, అదీ విన్నావా అని శ్రీవల్లి కంగారుగా అడుగుతుంది. నాకేం వినిపించలేదు కాని ఫోన్లో మాట్లాడుతున్నట్టు అనిపించింది. ఇంతకీ ఎవరు అని అడుగుతాడు చందు. హమ్మయ్యా, వినలేదా? బతికానురా దేవుడా అని ఊపిరి పీల్చుకున్న శ్రీవల్లి మా అమ్మతో మాట్లాడుతున్నాను బావా అని అంటుంది. ఆ మాటతో చందు హా, ఏదో దొంగలు మాట్లాడుకున్నట్టు అర్ధరాత్రిపూట ఫోన్లు ఏంటి, పగలు మాట్లాడుకోలేరా అని అంటాడు చందు. అంటే పగలు ఇంటి పనులు ఉంటాయికదా బావా, అందుకే ఇప్పుడు మాట్లాడుతున్నా అని కవర్ చేసేస్తుంది శ్రీవల్లి. దాంతో చందు సర్లే వచ్చి పడుకో అని అంటాడు. ఇక శ్రీవల్లి పడుకుని ఈ తాళాలు బయట ఎలా పెట్టాలి, డోర్ ఎలా తీయాలని ఆలోచిస్తూ ఉంటుంది. మా నాన్న వచ్చేస్తాడేమో, డోర్ ఇంకా తీయలేదే అని టెన్షన్ పడుతూ ఉండగా పెద్దోడు నిద్రలోకి జారుకుంటాడు. శ్రీవల్లి మెల్లగా లేచి తాళాలు తీసుకుని బయటకు వచ్చి పైనున్న బల్లపై తాళాలను పెడుతుంది. బయట నిద్రపోతున్న తిరుపతి గురకపెట్టి పడుకోవడాన్ని చూసి ఈ ఐటెం రాజా ఇప్పట్లో లేచేట్టు లేడు అనుకుని మెల్లగా వెళ్ళి డోర్ తెలుస్తుంది. తలుపు తీసేసరికి బిత్తరపోతుంది శ్రీవల్లి. ఎదురుగా ధీరజ్ ఉంటాడు. అతన్ని అలా చూసేసరికి షాకైన శ్రీవల్లి నువ్వేంటి ఇక్కడా అని అడుగుతుంది కంగారు పడుతూ. నా సంగతి సరే, ఈ టైంలో నువ్వేంటి వదినా అని అనుమానంగా అడుగుతాడు ధీరజ్. అంటే అదీ అంటూ నీళ్లు నములుతూ ఉంటుంది శ్రీవల్లి. రోజూ 10 గంటలకే డోర్ లాక్ చేస్తారు కదా, ఎవరు బతికినా చచ్చినా మీరు డోర్లు ఓపెన్ చేయరు కదా, అలాంటిది ఈ టైంలో మీరంతట మీరే డోర్ ఓపెన్ చేస్తున్నారు ఎందుకు అని అడుగుతాడు ధీరజ్. అంటే తలుపు తీయకపోతే వచ్చేస్తారు కదా అని నోరు జారేస్తుంది శ్రీవల్లి. వచ్చేస్తారా? ఎవరు అని గుచ్చిగుచ్చి అడుగుతాడు ధీరజ్. అంటే నువ్వు లేటుగా ఇంటికి వస్తావు కదా, నిన్ను ఇబ్బంది పెట్టడం ఎందుకని నేనే తీస్తున్నా అని అంటుంది శ్రీవల్లి. ఇదెప్పటినుంచి? మొన్న ఇదే విషయం ప్రేమ చెప్తే నాతోపాటు తనని కూడా బయటపెట్టి తలుపులు వేశావ్. ఇప్పుడేమో నాకోసం జాలిపడి మీరే డోర్ ఓపెన్ చేయడమేంటి? ఇది నమ్మేట్టుగా లేదే, ఏదో అనుమానంగా ఉంది అని అంటాడు ధీరజ్.
సీన్ కట్ చేస్తే అటు ఆనందరావు ఓవర్ ఎగ్జైట్మెంట్తో రామరాజు ఇంటికి పరుగు తీస్తుంటాడు. ఇటు శ్రీవల్లి, అనుమానం లేదు, ఆవకాయ లేదు, మొన్న మిమ్మల్ని క్రమశిక్షణలో పెట్టాలని చూస్తున్నా. దానివల్ల నన్ను అందరూ తిట్టుకుంటున్నారు. అందుకే ఆ రూల్స్ సవరిస్తున్నా. అందుకే తలుపులు తీశా అని కవర్ చేస్తుంది శ్రీవల్లి. అది సరే కాని ఇందాకనుంచి మీరు చాలా టెన్షన్ పడుతున్నారు, ఎందుకు అని అడుగుతాడు ధీరజ్. దాంతో శ్రీవల్లి లోలోపల టెన్షన్ పడుతూనే, నేను టెన్షన్ పడటం ఏంటి, అబ్బే అదేం లేదు అని అంటుంది. లేదు వదినా, మీరు టెన్షన్ పడుతున్నారు, చెమటలు కూడా పడుతున్నాయి. ఏంటి, ఏమైంది అని గుచ్చిగుచ్చి అడుగుతాడు ధీరజ్. దాంతో శ్రీవల్లి, ఊరుకో అబ్బాయ్, నాకేం అవసరం టెన్షన్ పడటానికి. నువ్వు వచ్చి ప్రేమను పిలవడం నేను విన్నాను. అందుకే ప్రేమగా వచ్చి డోర్ తీస్తున్నా. నువ్వు లోపలికి వస్తావా, లేదంటే డోర్ వేసుకుని వెళ్ళిపోనా అని అంటుంది శ్రీవల్లి. హా, వస్తాను అని లోపలికి వచ్చేస్తాడు. అనంతరం ఈ టైంలో నాన్న రాలేదు కాబట్టి సరిపోయింది, లేదంటే కొంపలు అంటుకునేవి దేవుడా అని అనుకుంటుంది శ్రీవల్లి. అయితే ఈ దొంగతనం ఎపిసోడ్ ఇంకా కొనసాగుతూనే ఉంది. అదేంటో రేపటి ఎపిసోడ్లో చూద్దాం.